ఏమైందయ్యా, నిద్ర వత్తలేదా? పడుకో, రేపు పొద్దున్నే పోయేడుతున్నా అన్నావు కదా.
నాకు అత్తలే, ఏం మనసులో పడతలేదు. ఇంటికాడ మొగోడున్న బతుకు వేరే ఉంటుంది, లేని బతుకు వేరే ఉంటుంది. రేపు నీకు ఏదైనా అవసరం పడి ఒంటరిగా ఎవరితో మాట్లాడితే చూసేటోళ్ళు ఏదో తప్పు చేస్తుందని బట్ట కలిసి మీదెత్తరే. జరా పైలం, సరేనా? ఎవరేమన్నా పట్టించుకోకు, బాధపడకు. ఏమన్నా ఉంటే నేను ఫోన్ చేసినప్పుడు అలా చెప్పు, సరేనా?
నా గురించి నీకు తెలియదు అయ్యా, నేను ఎట్లాంటి దాన్నో.
తెలిసే, నా బంగారానివే. నేను నీ గురించి అంటలేనే, దిక్కు వాళ్ళలో కొంతమంది ఉంటారు, వాళ్ళు అట్లా మాట్లాడతారని చెప్తారా అంతే.
అవన్నీ ఏం పట్టించుకోకయ్యా, నేను మంచిగానే ఉంటా.
సరే, నువ్వు బాధపడకు, పండుకో పండుకో.